Welcome to my channel Suresh Digital Talks. Video అయితే ఫస్ట్ టైంగా నేనైతే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళడం జరిగింది. నేను నా ఫ్రెండ్ ఇద్దరు కూడా కలిసి వెళ్ళాము. అక్కడ ఓన్లీ 100 వేకెన్సీస్ ఉన్నాయి, కానీ దాదాపు 1000 మంది పైగా వచ్చారు. కానీ నేను నా ఫ్రెండ్ అయితే ఇంటర్వ్యూ అయితే అటెంప్ట్ చేశాము, సూపర్గా జరిగింది. కానీ అక్కడ Cognizant కంపెనీకి దాదాపు అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్స్ చాలా వచ్చారు. జాబ్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళంతా కూడా ఎలా ఫేస్ చేస్తున్నారు అంతా కూడా నేనైతే క్లియర్గా షూట్ చేసి మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఈ Cognizant కంపెనీలో అయితే ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఎందుకంటే మేము Cognizant కంపెనీ బయట ఉన్నప్పుడు క్యాబ్స్ అన్ని వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుని అక్కడ కంపెనీ దగ్గర వదిలేసి వెళ్తున్నాయి.
Cognizant కంపెనీ బయట ఉన్నప్పుడైతే ఇలా క్యాబ్ వచ్చి మమ్మల్ని అంతా కూడా రిసీవ్ చేసుకుంది. అలా నేనైతే అలా లోపల వెళ్ళి అంతా కూడా షూట్ చేసి మీకు ఇలాగే చూపిస్తున్నాను. ఇంటర్వ్యూ వెళ్ళడానికి ముందు నైట్ రోజు షార్ట్ వీడియో ఎడిట్ చేశాను. నైట్ 1 o'clockకి పొద్దున్న లేయాలని 5కి అయితే అలారం పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే 6కి అయితే ఇంకా అలా బ్రష్ చేస్తూ స్టార్ట్ చేశాను. నాకు ఇంటర్వ్యూ వెళ్ళాలని త్వరగా లేచేశాను. ఇంకా తర్వాత అన్ని బట్టలన్నీ కూడా కొత్తవి అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంటర్వ్యూకి వెళ్ళడానికి ముందు బెల్ట్ అన్నీ కూడా రెజ్యూమ్ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత స్నానం చేయడానికి అలా బకెట్ నీళ్ళు అంతా కూడా రెడీగా చేసి పెట్టుకున్నాను 6:20కి. దాని తర్వాత స్నానం చేసిన తర్వాత ఇలా అంతా కూడా రెడీ అయ్యాను. ఇక్కడ క్లియర్గా చూడండి. దాని తర్వాత ఇంకా షర్ట్ ఇదంతా ఇప్పుడు వేసుకొని అని మీకు క్లియర్గా చూపిస్తున్నాను. తర్వాత షర్ట్ అంతా కూడా వేసుకొని ఒకసారి అంతా చెక్ చేసుకున్నాను, క్లియర్గా ఉందా లేదా, అంతా ఫిట్ కరెక్ట్గా ఉందా లేదా అంతా కూడా చెక్ చేసుకున్నాను. ఇంకా బెల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకున్నాను. బ్లాక్ బెల్ట్ అయితే కొనుక్కున్నాను ఇన్షర్ట్ వేసుకోవడానికి. తర్వాత ఇంకా కొత్త షూస్ కొనుక్కున్నాను కదా, మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఇంటర్వ్యూ వెళ్ళడానికి వేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళడానికి ముందు బయటికి వెళ్తూ అలా పీజీ నుంచి కిందికి దిగడానికి ముందు అంతా కూడా షూట్ చేసేసాను. ఇంకా స్టెప్స్ కిందకి వెళ్ళడానికి ముందు అంతా కూడా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను, చూడండి. తర్వాత అయితే ఇంకా బయటకు వచ్చి ఇంటర్వ్యూకి అయితే నడుచుకుంటూ అలా వెళ్ళిపోయాము. దాదాపు 700 మీటర్స్ వెళ్ళాలి. అక్కడ మెట్రో ట్రైన్ ఉంటుంది, అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. అది కూడా షూట్ చేసేసాను. ఇలా ఫ్రంట్ సైడ్ అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. దాదాపు 20 మినిట్స్ పైన పడుతుంది ఇక్కడ వెళ్ళడానికి. ఇక మెట్రో స్టేషన్కి అయితే ఇలా వచ్చేసాను, మెట్లు ఎక్కేసాను. ఇక్కడ చూడండి క్లియర్గా కనబడుతుంది. ఇంకా మెట్లు ఎక్కడానికి కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను, స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. నా ఫ్రెండ్ అక్కడ పైన ఎక్కుతున్నాడు. తర్వాత ఇంకా టికెట్ అయితే తీసుకున్నాం. ఇదంతా స్కానర్ తీయాలి, క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకా మెట్రో ట్రైన్ అయితే ఎక్కేసాము నేను నా ఫ్రెండ్. మెట్రో ట్రైన్ అంతా సూపర్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా బయట అందాలు కూడా ఒకసారి మీకు క్లియర్గా చూపించాలని అలా చూపించేసాను. సూపర్గా ఉంది హైదరాబాద్ అయితే, బ్యూటిఫుల్ ప్లేస్. పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ కూడా, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద స్కూల్స్, యూనివర్సిటీస్ అన్నీ కూడా ఉన్నాయి. కోచింగ్ సెంటర్స్ ఇంకా అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా చూడండి క్లియర్గా చూపిస్తున్నాను, సూపర్గా ఉంది. చాలా స్పీడ్ పోతుంది మెట్రో ట్రైన్.
ఇంకా బయటకైతే దిగేసాము నేను నా ఫ్రెండ్. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్లాట్ఫామ్కి వేరే వెళ్ళాలి, అందుకే దిగి త్వరగా వెళ్ళాలని త్వరగా వెళ్ళేసాము. ఎస్కలేటర్ మీద వెళ్ళేటప్పుడు అంతా కూడా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఇది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ నుంచి కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మెట్లు ఎక్కడానికి ఇది చాలా సులువుగా ఉంటుంది. మెట్లు ఎక్కడానికి చాలా టైం పడుతుంది. ఇది చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. తర్వాత అలా వెళ్ళిపోయాము ముందుకి. ఫ్రంట్ సైడ్ నుంచి అలా బ్యాక్ సైడ్ చూపించాను, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక తర్వాత అలా వెళ్తూ మళ్ళీ ఎస్కలేటర్ అయితే పైకి ఎక్కేసాము. నెక్స్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి ముందు అంతా కూడా మీకు క్లియర్గా షూట్ చేసి చూపిస్తున్నాను. ఇంకా తర్వాత అయితే మెట్రో ట్రైన్ అయితే వచ్చేసింది. మేము ఇంకా ఎక్కడానికి ముందు చాలా స్పీడ్గా వచ్చేసింది. తర్వాత నేను నా ఫ్రెండ్ అలా స్కాన్ చేసి అక్కడికి బయటికి వెళ్ళాలి. కానీ నా ఫ్రెండ్ పనిచేసింది, కానీ నాది పని చేయలేదు. అందుకే నా ఫ్రెండ్ అక్కడికి వెళ్ళి అడుగుతున్నాడు. చూడండి, స్కాన్ పనిచేస్తేనే అక్కడికి వెళ్ళాలి, లేకపోతే అసలు వెళ్ళడానికి కుదరదు. నా ఫ్రెండ్ అంతా కనుక్కొని వచ్చి క్లియర్గా చేసేసాడు. తర్వాత నేనైతే అవతలకు వెళ్ళేసాను. ఇంకా తర్వాత మళ్ళీ కంపెనీకి దాదాపు 800 మీటర్స్ అబోవ్ ఉంటుంది. అక్కడికంతా కూడా నేను నా ఫ్రెండ్ అంతా కూడా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అడ్రస్ అంతా కనుక్కొని అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అంతా అట్లా కూడా షూట్ చేసేసాను. ఇంకా కంపెనీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి. అంతా కూడా అలా నడుచుకుంటూ అలా కొంచెం టెన్షన్ పడుతూ ఫస్ట్ టైం ఇంటర్వ్యూ అన్నందుకు అలా నడుచుకుంటూ అలా వెళ్ళిపోయాను. అలాగే షూట్ చేస్తూ వెళ్ళిపోయాను. చాలా బిజీ ఏరియా హైదరాబాద్ అయితే, బిజీ పీపుల్స్ హైదరాబాద్లో. అంతా చూడండి ఎలా ఉంటుందో, అంతా బిజీగా ఉంటారు చాలామంది ఇక్కడ. ఇంకా కంపెనీ బయట ఎలా ఉంటుంది, పెద్ద పెద్ద కంపెనీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ Cognizant కంపెనీకి వెళ్ళాలంటే ఇక్కడ వెయిట్ చేయాలి. క్యాబ్ వచ్చి మమ్మల్ని అయితే ఎక్కించుకొని వెళ్తుంది. ఇంకా రాకపోవడంతో నేను దాహం వేయడంతో వాటర్ అయితే తాగేశాను. తర్వాత అయితే ఇంకా క్యాబ్ అనేది వచ్చేసింది మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి, అక్కడ దింపేయడానికి. తర్వాత నేను లోపలికి ఎక్కిన తర్వాత అంతా కూడా షూట్ చేశాను. మీకు క్లియర్గా చూడండి ఎలా వెళ్తున్నామో. తర్వాత ఫ్రంట్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. డ్రైవర్ ఎలా నడుపుతున్నాడు. చాలా బిజీ ఏరియా, ఫుల్ చాలామంది అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్సే ఉన్నారు ఇక్కడ. తర్వాత ఇంకా బయట కంపెనీ రావడంతో ఇంకా దిగేశాను క్యాబ్లో నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇదే క్యాబ్ రిసీవ్ చేసుకొని కంపెనీ దగ్గర ఇడుస్తుంది మమ్మల్ని, ప్రతి ఒక్కరిని ఇడుస్తుంది. తర్వాత ఇంకా కంపెనీ బయట అలా టైం ఉండడంతో 10 AMకి ఇంటర్వ్యూ ఉంది, 9 AMకి అలా ఉన్నాము. ఇంకా తర్వాత అలాగే షూట్ చేసేసాను. పెద్ద పెద్ద కంపెనీస్ చాలా బిజీగా ఉన్నారు వీళ్ళంతా కూడా, చూడండి ఎలా ఉన్నారు. తర్వాత ఇంటర్వ్యూ టైం కాకపోవడంతో నేను అలా కొద్దిసేపు అలా కూర్చొని అలా షూట్ చేసేసాను.
సైలెంట్గా ఉన్నాను. తర్వాత ఇంకా ఇంటర్వ్యూ టైంలో అంతా డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అంతా కూడా ఎలా జరుగుతుందో చూడండి. ఇంకా తర్వాత అక్కడ ప్రతి ఒక్కరు సైన్ చేసి బయటికి రావాలి. నేనైతే అక్కడ ఒక కార్డు ఇచ్చారు, దాంట్లో సైన్ చేసి వచ్చాను. మిగతా వాళ్ళు ఎలా చేస్తున్నారో చూడండి. కంపెనీ ఎలా ఉందో, Cognizant కంపెనీ ఇది. తర్వాత అలాగే నేను ముందుకైతే వెళ్ళేసాను. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత 10 AMకి లోపల కంపెనీ లోపలికి వెళ్ళేసాను. చూడండి, అదంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. లోపల కంపెనీ ఎలా ఉందో అంతా కూడా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా అలాగైతే అలా మెట్లు ఎక్కేసి అలా వెళ్ళిపోవాలి, లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. అలా వెళ్తూ అలాగే షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. లోపల సూపర్గా ఉంది. ఇంకా 10 AMకి అలాగే నేనైతే అక్కడ వెళ్ళాను. చాలామంది అప్పుడే లోపలికి వెళ్ళేశారు. తర్వాత ఒకటి స్కాన్ చేసి గూగుల్ ఫామ్ అనేది ఫిల్ చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయాలి. అదంతా కూడా నేను చేసేసాను. ఈ ఫామ్ ఫిల్ చేయాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు ఎవరైతే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారో వాళ్ళంతా కూడా గూగుల్ ఫామ్ అనేది అప్లై చేయాలి. వాళ్ళు ఒక స్కాన్ చేస్తారు. ఆ స్కాన్ గూగుల్ లెన్స్లో స్కాన్ చేసిన తర్వాత ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే ఇలా ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు ఈ ఫామ్ అనేది ఫిలప్ చేయాలి. చూడండి, నేను ఎలా క్లియర్ చేస్తున్నాను. నేనైతే అంతా కూడా క్లియర్ చేసి సబ్మిట్ అయితే కంప్లీట్ చేసేసాను. దాని తర్వాత ఇంకా ఇంటర్వ్యూ టైంలో ఎలా అవుతుందో చూడండి. చాలామంది వచ్చేసారు, గర్ల్స్ బాయ్స్ ప్రతి ఒక్కరు ఇంకా వస్తూనే ఉన్నారు. చాలామంది అన్ఎంప్లాయిడ్ పీపుల్స్ ఉన్నారు. తర్వాత నేను ఫ్రంట్ సైడ్ అలా కూర్చొని బ్యాక్ సైడ్ నుంచి అంతా కూడా షూట్ చేసేసాను. ఫ్రంట్ సైడ్ నుంచి చాలామంది కూడా అలా చూస్తూ ఉండిపోయారు 10:30 AMకి. ఇంకా తర్వాత చాలామంది కూడా ఫ్రంట్ సైడ్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే సార్ చెప్పాడు, ఎవరికైతే హిందీ ఇంగ్లీష్ బాగా వస్తుందో వాళ్ళంతా కూడా ఫ్రంట్ సైడ్ రమ్మన్నారు. వాళ్ళు ఎవరైతే బాగా వస్తారో వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారు. నేను కొంచెం హిందీ రాకపోవడంతో నేనైతే వెళ్ళలేదు. ఇంకా తర్వాత సార్ అయితే చెప్తున్నాడు చూడండి. నేను వెళ్ళిన ఇంటర్వ్యూలో 2025 బ్యాచ్ వాళ్ళైతే ఎలిజిబుల్ కాదని ఆ సార్ అయితే అక్కడ చెప్తున్నారు. 2024 వాళ్ళ బ్యాచ్ వాళ్ళైతే ఒక ఎలిజిబుల్ అని చెప్పారు. 2025 బ్యాచ్ వాళ్ళు not eligible అని చెప్పారు. ఇంకా అప్పుడు ఎవరైతే 2025 బ్యాచ్ ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక్కొక్కరు అంతా గర్ల్స్ బాయ్స్ అంతా కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు not eligible అని చెప్పారు సారు. జూన్ వరకు అసలు లేదని చెప్పారు. తర్వాత నాకు ఫ్రంట్ సైడే మేడం అయితే వచ్చి ఇంటర్వ్యూ చేస్తుంది. నా పక్కన ఉన్న ఫ్రెండ్స్ అందరికి కూడా చేస్తుంది. అది కూడా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. తర్వాత నా ఇంటర్వ్యూ అనేది ఫెయిల్ అయింది. నేనైతే ఇంకా చాలా బాధపడ్డాను. ఫస్ట్ రౌండ్ అనేది క్లియర్ చేస్తాను అనుకున్నాను, కానీ ఫస్ట్ రౌండ్లోనే క్లియర్ చేయలేకపోయాను. బయటికి పంపించేశారు. నేను ఇంకా అంతా కూడా అలా బయటకు వచ్చి అంతా కూడా షూట్ చేశాను. బ్యాడ్ లక్, ఇది ఒక బ్యాడ్ లక్ అని అనుకొని ఇంకా అలాగే బయటకు వెళ్తూ అలా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా క్లియర్ చేయాలని అలా వస్తూ అంతా కూడా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి.
ఇంకా తర్వాత అలాగే బయటికి వెళ్ళడానికి ముందు ఇలా పుష్ చేశాను, కానీ అది రాకపోవడంతో అలా వెయిట్ చేశాను. తర్వాత ఇంకా వాచ్మెన్ వచ్చాడు. వాచ్మెన్ అలా స్కాన్ చేయడంతో ఓపెన్ అయింది. ఇంకా అలా వెళ్తూ ఉన్నాను, నేను బయటికి వెళ్ళేసాను. అప్పుడు 11 అయింది టైం పొద్దున. ఇంకా బయటికి వచ్చి అంతా కూడా కంపెనీ ఎలా ఉందో ఒకసారి చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలామంది అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్స్ కూడా వచ్చారు. ఇంకా తర్వాత అలాగే షూట్ చేస్తూ బయటకైతే అయితే వెళ్ళిపోయాను. అందుకే మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మెట్లు దిగుతూ అలాగే బయటికి వెళ్ళేశాను చూడండి. ఇంకా తర్వాత నేను నా ఫ్రెండ్ స్నాక్స్ తినడానికి పక్కనే కంపెనీలోనే లోపల ఉంది, అలా తినడానికి అయితే వెళ్ళేసాము. ఎగ్ పఫ్ అయితే ఆర్డర్ చేశాము. ఎగ్ పఫ్ ఒకటి 25 రూపీస్ ఉంది. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఒక ఎలా ఉంది, ఒకటి ఎలా ఉందో చూడండి. సాస్ కూడా ఇచ్చారు, సూపర్గా ఉంది. చూడండి ఎలా ఉందో. ఒకటి 25 రూపీస్ పడుతుంది. స్నాక్స్గా తీసుకున్నాం మధ్యాహ్నం. ఇంకా స్నాక్స్ చేసుకొని తినాలని మేమైతే ఒక్కొక్కటి తీసుకున్నాము చూడండి. ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసేసాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా కొనుక్కోలేదు మేము. ఒక ఎగ్ పఫ్ అయితే కొనుక్కొని తినేసాము. కానీ అక్కడ కడుక్కోవడానికి వాటర్ లేవు. టిష్యూ పేపర్ ఇచ్చారు, అంతా తుడుచుకొని అంతా కూడా డస్ట్బిన్లో అయితే నేనైతే వేసేసాను. తర్వాత మా ఫ్రెండ్ అయితే 1 o'clockకి ఇంటర్వ్యూకి అయితే సెకండ్ రౌండ్కి అయితే వెళ్ళేశాడు. ఇంకా తర్వాత కొంచెం కూర్చున్నాక తర్వాత 2 అయింది టైము. అప్పుడు నేను ఇంకా ఖాళీగా ఉండి ఏం చేయలేక అలా షూట్ చేసేసాను. మీకు ఫ్రెండ్స్ అని చూడండి, కంపెనీ బయట ఎలా ఉంది, లోపల కూడా. ఇంకా తర్వాత 3 o'clockకి అంతా కూడా వర్షం పడుతుంది. ఒక్కసారి మీకు అంతా క్లియర్గా చూపించాలని అలా షూట్ చేసేసాను. సూపర్గా ఉంది వర్షం పడినప్పుడు కూడా ఇక్కడ అంతా కూడా. ఇంకా తర్వాత 4 o'clockకి అంతా కూడా చాలామంది బిజీ వచ్చారు. కంపెనీ చాలామంది వర్క్ అయిపోయి బయటకు వచ్చారు. తర్వాత కొంతమంది వర్క్ అయిపోవడంతో బయటకు వచ్చి అలా కొంచెం అలా తిరుగుతూ ఉన్నారు. కొంతమంది బయటకు కూడా వెళ్ళిపోతూ కొంతమంది లోపలికి వెళ్ళిపోతున్నారు కంపెనీ లోపలికి. నేను ఇంకా ఖాళీగా ఉండడంతో అలా అలా కొంచెం కంపెనీ లోపలికి వెళ్తూ అలా షూట్ చేసేసాను. 4:20 అయింది అప్పుడు టైము. ఇంకా తర్వాత కూడా అలా షూట్ చేసేసాను. చాలామంది ఇంకా వర్క్ అయిపోయి చాలామంది బయటకు వచ్చి చాలామంది గ్రూప్ డిస్కషన్ కూడా చేసేసారు. అంతా క్లియర్గా చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఫుల్గా ఉన్నారు ఇక్కడ రష్ Cognizant కంపెనీలో. తర్వాత నాకు ఇంకా వాటర్ దాహం వేయడంతో అలా వాటర్ అయితే తాగేశాను. ఫుల్గా దాహం వేయడంతో అలా కూర్చొని దాహం వేసేసాను. మీరు అది కూడా క్లియర్గా చూడండి. తర్వాత ఫుల్గా వర్షం పడింది. ఇక్కడ చూడండి, నీళ్ళు కనబడుతున్నాయి కదా, వాటర్ ఎలా ఉన్నాయో. నేను ఇంకా అలా చాలా చల్లగా వాతావరణం ఉండడంతో నాకు ఇంకా ఏం చేయాలో తెలియక ఒకసారి కంపెనీలో లోపలికైతే వెళ్ళేశాను. చూడండి, అది కూడా క్లియర్గా చూపిస్తున్నాను మీకు. చాలా చల్లగా ఉంది వాతావరణం. లోపలైతే ఇంకా ఏసీతో ఉంది. నేను ఇంకా చల్లగా ఉండడంతో ఒక టీ తాగాలని ఒక టీ తీసుకున్నాను కంపెనీ లోపల. ఒకటి 20 రూపీస్ టీ. ఇంకా టీ తీసుకుని అలాగే నేనైతే తీసుకొని 2 కప్స్లో అనేది టీ ఇచ్చారు, 20 రూపీస్ ఇది. అలా నేనైతే అలా తీసుకొని అలాగే బయటికి వెళ్ళిపోయాను. క్లియర్గా చూడండి మీరు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అలా తాగుతూ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. నేనైతే అలాగే టీ తాగేశాను. వాతావరణం చల్లగా ఉండడంతో టీ తాగాలనిపించింది, టీ తాగేశాను. చూడండి ఎలా ఉందో వాతావరణం. అలా చల్లగా వాతావరణం ఉండడంతో టీ తాగేశాను. తర్వాత టీ తాగిన తర్వాత కప్ ఇంకా డస్ట్బిన్లో వేసేసాను. తర్వాత ఇంకా నా ప్లేస్కి అలాగే వెళ్ళిపోయి నా ప్లేస్లో అనేది కూర్చున్నాను. ఇంకా కొద్దిసేపు తర్వాత నేను ఇంకేం చేయాలో తెలియక అలాగే ఫ్రెండ్స్ నుంచి వీడియో అయితే తీసేసాను చూడండి. చాలాసేపు కూర్చొని బోర్ అనేది కొట్టేసింది కంపెనీలో, నాకు చాలా బోర్ కొట్టింది. ఇంకా తర్వాత నేను ఏం చేయాలో తెలియక ఇంకా నా వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేసి నెక్స్ట్ జాబ్ అప్డేట్స్ ఏమొచ్చాయో ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి అలా చెక్ చేశాను. మీకు చూడండి, ఇక్కడ క్లియర్గా కనపడుతుంది కదా, డైలీ డైలీ వాకింగ్ డ్రైవ్స్ ఎలా ఉన్నాయని మీకు ఈ ఛానల్లో కనబడతాయి. నేను అంతా కూడా చెక్ చేశాను. ఇంకా తర్వాత 5 o'clock ఇంకా చాలామంది బయటకు వచ్చేసారు. కంపెనీ వర్క్ అయిపోయిన వాళ్ళంతా కూడా చాలామంది ఇంకా టీ తాగుతూ చాలా బిజీగా ఉన్నారు. మీరు క్లియర్గా చూడండి, ఫుల్ బిజీ ఉంటుంది ఇక్కడ కంపెనీలో. తర్వాత మా ఫ్రెండ్ అయితే ఆఫ్టర్నూన్ 1కి వెళ్ళి నైట్ 7:40 PMకి అయితే బయటకు వచ్చేసాడు. సెకండ్ రౌండ్ అనేది కంప్లీట్ అయింది, సక్సెస్ఫుల్ అయింది ఇంటర్వ్యూ అయితే. ఫీడ్బ్యాక్ ఇస్తామని చెప్పారంట. ఇంకా తర్వాత ఇంకా మేమైతే 7:50కి అలా అయితే బయటికి వెళ్ళేసాము. ఇంటర్వ్యూ అంతా నైట్ అయిపోయింది మా ఫ్రెండ్ది, నాదైతే అప్పుడే అయిపోయింది. నేనైతే ఇంకా ఫ్రెండ్ కోసం వెయిట్ చేసేసాను. ఇంకా అలా నడుచుకుంటూ దాదాపు 800 మీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలని, ఇంకా క్యాబ్ లేవని చెప్పారు. ఇంకా అలాగైతే నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా వర్షం కూడా అలా పడుతూనే ఉంది. అలా వర్షంలో నడుస్తూ అలా టైం అవుతుంది. ఇంకా భోజనం చేయాలంటే ఇంకా పీజీలో అన్నం అయితే అయిపోతుందని ఇంకా అలా నడుచుకుంటూ అలా వెళ్ళిపోయాము. సరదాగా అలా మాట్లాడుకుంటూ అలా వెళ్ళిపోయాము. నైట్ టైము 8 o'clock అప్పుడు అయింది టైము. ఇంకా ఫ్రెండ్స్ అన్ని చూపిస్తాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది హైదరాబాద్లో. నైట్ 8 అయింది టైం అప్పుడు. ఫుల్ రష్గా ఉంది, full busy time, busy area హైదరాబాద్లో. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఎంత వర్షం పడి ఫుల్గా నీళ్ళు ఆగాయి అక్కడ అంత రోడ్ల మీద. కానీ హైదరాబాద్ అయితే బ్యూటిఫుల్ ప్లేస్, బాగుంది. అలాగే నడుచుకుంటూ వెళ్తూ అలా షూట్ చేసేసాను, మీరు చూడండి క్లియర్గా. ఇంకా తర్వాత అలా వెళ్తూ నేను నా ఫ్రెండ్ అయితే ఇంకా ఎస్కలేటర్ అయితే ఎక్కేసాము. నైట్ 8:05 PM అయింది టైం అప్పుడు. చూడండి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. అంతా నైట్ అయిందండి. ఇంక ఇంటర్వ్యూ లేట్ కావడంతో చూడండి నైట్ టైం ఎలా ఉందో చూడండి క్లియర్గా. దాంతోపాటు ఇంకా లోపలికి వెళ్ళాక ప్లాట్ఫామ్లో అలా షూట్ చేసేసాను నేను నా ఫ్రెండ్ అలా వస్తూ ఉండడంతో. ఇంకా తర్వాత 2 టికెట్స్ అనేది కొన్నాము. రాయదుర్గం నుంచి KBHB కాలనీకి 2 టికెట్స్ అయితే కొన్నాము. ఒకటి 66 రూపీస్. ఇంకా తర్వాత 8:15 PMకి ఇంకా ట్రైన్ రాకపోవడంతో మెట్రో ట్రైన్ అలా షూట్ చేసేసాను. చూడండి ఎంతమంది ఉన్నారు, ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు, చాలామంది ఉన్నారు. ఇంకా తర్వాత ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా అది కూడా మీకు అయితే క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చాలామంది ఉన్నారు, ఫుల్ బిజీ ఉన్నారు. ఇంకా తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఇంకా ఆటోమేటిక్ ఓపెన్ అయితే డోర్స్ అనేవి, ఇంకా లోపలికైతే వెళ్ళేసాము. నేను నా ఫ్రెండ్ అలా ఆల్రెడీ అలా కూర్చున్నాడు, నా కోసం ప్లేస్ అనేది ఇచ్చాడు. ట్రైన్లో వెళ్ళేటప్పుడు నాకైతే ఫుల్గా తలనొప్పి వచ్చేసింది. ఎందుకంటే మార్నింగ్ 7:30కి వెళ్ళి నైట్ 8:20కి వచ్చేస్తున్నాము. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళేసాము నెక్స్ట్ ట్రైన్కి. అక్కడ కూడా ట్రైన్ అయితే వచ్చేసింది. తర్వాత లోపలికి అయితే వెళ్ళేసాము చూడండి, అది కూడా క్లియర్గా చూపిస్తాను. ఎక్కేసాము అది కూడా. ఇంకా తర్వాత అలా నిలబడి అది కూడా షూట్ చేసేసాను చూడండి. తర్వాత చాలామంది కూడా స్కానర్ అనేది ఇబ్బంది పెట్టాయి, చాలామంది కూడా అలా అక్కడే నిలబడిపోయారు స్కానర్ పనిచేయకపోవడంతో. మేమైతే ఇంకా పీజీకి వచ్చే టైంకి నైట్ 9 PM అయింది. చాలాసేపు అయింది. మార్నింగ్ 7:30కి వెళ్ళి నైట్ 9 PMకి అయితే వచ్చేసాం. చాలా టైం వేస్ట్ అయింది ఈరోజు.
సో చూసారు కదా ఫ్రెండ్, నేనైతే ఇంటర్వ్యూకి అయితే ఫస్ట్ టైం వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగే ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్స్ ఎంతమంది వచ్చారు, ఎంతమంది అన్ఎంప్లాయ్మెంట్ వల్ల బాధపడుతున్నారు అంతా మీకు వీడియోలో క్లియర్గా చూపించాను. నేనైతే ఫెయిల్ అయ్యాను ఫస్ట్ అటెంప్ట్. ఇదంతా కూడా నేనైతే ఫస్ట్ టైం అనేది ఇంటర్వ్యూకి అటెంప్ట్ చేయడం జరిగింది, అందుకే ఫెయిల్ అవ్వడం జరిగింది. కమ్యూనికేషన్ అనేది ఫెయిల్ అవ్వడం వల్ల ఇంటర్వ్యూకి ఫెయిల్ అయింది నాకు. కానీ నా ఫ్రెండ్ అయితే సక్సెస్ అయ్యాడు. ఆ కంపెనీ వాళ్ళు, Cognizant కంపెనీ వాళ్ళు అయితే ఫీడ్బ్యాక్ ఇస్తామని చెప్పినారు. 2 డేస్ తర్వాత మెయిల్ పంపిస్తామన్నారు. కానీ అది ఇంకేం జరుగుతుందో చూడాలి. నెక్స్ట్ టైం అయితే నేనైతే ఇంటర్వ్యూ అనేది క్రాక్ చేస్తాను, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి కమ్యూనికేషన్ కొంచెం తడబాటు పడింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా కమ్యూనికేషన్ అంతా ఇంప్రూవ్ చేసుకొని ఇంటర్వ్యూ వెళ్ళి ఇంటర్వ్యూని క్లియర్గా చేస్తాను. మీరు ఈ వీడియో గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి. కానీ దాంతోపాటు మీకు ఈ వీడియో నచ్చినంత ఒక లైక్ చేయండి. కానీ మర్చిపోకుండా మాత్రం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.